మిత్రులందరికీ నమస్కారం. ఇప్పుడు అందిన వార్త, అర్ధరాత్రి భారీ భూకంపం పరిస్థితి దారుణం అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. దాని గురించి వీడియో చేయడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి, అప్పుడు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అందుతుంది. ఇంకా చూసేద్దాం. జపాన్లో భారీ భూకంపం సంభవించింది. రిక్టర్ స్కేల్ ఏడు పాయింట్ ఆరు తీవ్రత నమోదు అయింది. భూకంప తీవ్రత ధాటికి మూడు మీటర్ల ఎత్తుతో ఎత్తులో సముద్రపు అలలు ఎగిసిపడుతున్నాయి. దీంతో సునామీ హెచ్చరికలు జారీ చేసినట్లు అధికారులు తెలిపారు. భారీ భూకంపం నేపథ్యంలో హొక్కైడో ఒమోరి ప్రాంతంలో సునామీ హెచ్చరికలు జారీ అయినట్లు అధికారులు స్పష్టం చేశారు. భూకంపం ఒమోరి ఒమోరి సముద్ర తీరం నుంచి ఎనభై కిలోమీటర్ల దూరంలో యాభై కిలోమీటర్ల లోతులో కేంద్రీకృతం అయినట్లు జపాన్ వాతావరణ సంస్థ అయితే పేర్కొంది. ఇది ఇలా ఉండగా జపాన్ మరోసారి భారీ భూకంపం అయితే వణికించింది. ఉత్తర జపాన్, తూర్పు జపాన్ ప్రాంతాల్లో భూకంపం సంభవించింది. దీంతో వాతావరణ శాఖ హొక్కైడో ఒమోరి ప్రాంతాల్లో సునామీ హెచ్చరికలు అయితే జారీ చేసింది అధికారులు స్పష్టం చేశారు. భూకంపం ఒమోరి సముద్ర తీరం నుంచి ఎనభై కిలోమీటర్ల దూరంలో యాభై కిలోమీటర్ల లోతులో కేంద్రీకృతమైనట్లు జపాన్ వాతావరణ సంస్థ స్పష్టం చేసింది. స్థానిక కాలమానం ప్రకారం భూకంపం రాత్రి పదకొండు గంటల పదిహేను నిమిషాల సమయంలో సంభవించినట్లు తెలిపారు అధికారులు. హొక్కైడో ఒమోరి తీర ప్రాంతాల సముద్రం అలలు దాటు దాదాపు మూడు మీటర్లు అంటే పది అడుగుల మేర ఎగిసిపడే అవకాశం ఉందని అధికారులు స్పష్టం చేస్తున్నారు. హొక్కైడో ఒమోరి ప్రాంతాల్లో నలభై సెంటీమీటర్ల మేర సునామీ అలలు తాకినట్లు వివరి వివరిస్తున్నారు. మరోవైపు భూకంపం ప్రభావిత ప్రాంతాల్లో న్యూక్లియర్ పవర్ ప్లాంట్స్ ఉన్నట్లు సమాచారం. అందుకే అధికారులు వీటిల్లో భద్రతా తనిఖీలు చేపట్టినట్లయితే తెలుస్తుంది. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. మరి thanks for watching. Please to like, share and subscribe.